First ever factory outlet Mukunda Jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
నమస్తే, నేను Ramaa Raavi. భారతదేశంలో మహావాక్యాలు బోలెడన్ని చెప్పబడతాయండి. మనం వింటూ ఉంటాం, కొన్ని వాడేస్తూ ఉంటాం. వృక్షో రక్షతి రక్షితః, ధర్మో రక్షతి రక్షితః, ఇట్లాంటివి ఎన్ని వాక్యాలో అదేదో దాని అర్థము పరమార్థము మనకు తెలియకపోయినా వీటిని వాడుకుంటూ ఉంటాం. అట్లా ప్రత్యేక మహావాక్యాల్లో చెప్పబడే వాట్లలో అన్నం పరబ్రహ్మ స్వరూపం అనేది ఒకటి వింటూ ఉంటాం మనం. ఏమిటి పరబ్రహ్మ స్వరూపం? అన్నమే దేవుడా? పరబ్రహ్మ అంటే మనని పుట్టించి పెంచి మళ్ళీ పుట్టడానికి అవకాశం ఇచ్చేది పరబ్రహ్మం. మన కోసం ఈ ప్రపంచాన్ని నిర్మించిందే పరబ్రహ్మం. మన నోట్లో నాలికని, మన చెవిలో వినే శక్తిని, మన ముక్కుకి పీల్చే శక్తిని, కంటికి చూసే శక్తిని, మెదడికి ఆలోచించే శక్తిని ఇచ్చింది పరబ్రహ్మం. దాని స్వరూపమే అన్నము అని చెప్తారు. అందుకని అన్నం నా నింద్యాత్ అంటారు. అన్నాన్ని నిందించకూడదు ఎప్పుడు కూడా, అన్నాన్ని వృధా చేయకూడదు. ఈ అన్నాన్ని వృధా చేయకూడదని ఎందుకు చెప్తామంటే, ఒక జీవి భూమి మీదకి వచ్చేటప్పుడు వీడి వాటాకి, ఆ జీవి వాటాకి ఇన్ని శ్వాసలు, ఇన్ని నీళ్లు, ఇంత అన్నము అని నిర్ధారింపబడి ఉంటుంది. హిందీలో చెప్తారు, ఖానే వాలే కా నామ్ దానే దానే పే లిఖా హోతా హై ఖానే వాలే కా నామ్ అని. ప్రతి కణం మీద తినేవాడి పేరు రాయబడి ఉంటుంది. మన కంచంలో ఉన్న అన్నాన్ని కనుక మనం వృధా చేశామంటే మన ఆయుష్ని బయట పారబోసినట్టు. మనం ఇంతకాలం బతకాలి, ఇన్ని అంత అన్నం తినాలి, ఇది లెక్క కదా, దానికి తగ్గట్టుగా మనం తినాలి. మనం పారేస్తే ఏం పారేసుకున్నట్టు? అన్నం ఒకటి పారేసినట్టు కాదు, అన్నాన్ని మనకిచ్చిన వాడిని పారేసినట్టు. అన్నంతో పాటు మనకి ఆయుష్ ఇచ్చాడు భగవంతుడు, ఇంతకాలం బ్రతకాలి అని, దాన్ని పాడు చేసినట్టు. ఈ పాడు చేయటాల్లో బోల్డన్ని రకాల వృధాలు చేస్తుంటాం మనం. ఎక్కడికైనా వెళ్తే హోటల్స్లో విపరీతంగా ఆర్డర్ చేస్తాం, ఎన్ని రకాలు అన్నీ వదిలేస్తాం, ప్లేట్లో పెట్టుకుంటాం. ఇంట్లో కూడా అంతే, ఇంత కూర వేస్తారు, ఆ కూర పిల్లలు తినే రకంగానే తల్లులు కూరలు వేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ అన్నం కలిపేసేయటం, వృధా చేయటం. పిల్లాడు తినేస్తాడని ఇంత అన్నం కలపటం, వాడు 3 ముద్దలు తింటాడు, తర్వాత నేను తిన్నంటాడు. తల్లి డైటింగ్ చేస్తుంది కాబట్టి అది తిందు. దాంట్లో నెయ్యి వేస్తారు, పప్పు వేస్తారు, ఉప్పు వేస్తారు, పెరిగేస్తారు, పారేస్తారు చివరికి. ఈ పారేయటాలు చేయొద్దు, దీన్ని నేర్పించండి. లోకంలో అన్నం తినగలిగే ప్రాణులు హాయిగా కావలసింది కొనుక్కుని వండుకుని హాయిగా తినగలిగే జీవులు ఎంతమంది ఉన్నామో, ఆ అన్నం దొరకని వాళ్ళు అటు ఇటుగా అంతమంది ఉంటున్నారండి. అన్నానికి బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం ఇక్కడ మన కంచంలో ఆదా చేస్తే అది వాళ్ళెవరికో చెందుతుందని నేను చెప్పటం లేదు, కానీ చెందే అవకాశం ఉందని ఆలోచించమంటున్నాను.
పిల్లలకి ఎక్కువ ఎక్కువ అన్నాలు పెట్టి పాడు చేయకండి. బాక్సుల్లో చాలా రకాలు పెట్టడం, సాయంకాలం తెచ్చి చెత్తబుట్టలో వేసేసేయటం, ఈ పనులు చేయకూడదు. పిల్లలకి ఇది నేర్పించాలి. తల్లులు దీన్ని ప్రాక్టీస్ చేయాలి. ఫంక్షన్లకు వెళ్తాము, అక్కడ కూడా ఏమిటో వాళ్ళు ఎవరిదో ప్లేట్ కదా అని ప్లేట్లు తీసుకుని పెట్టుకుంటుండా పారేస్తుండా. నేను ఒక్కో ఫంక్షన్లో చూస్తాను, పిల్లాడికి కూరాన్నం కలిపిన ప్లేట్లో పప్పు పులుసు తిండట వాడు, పులుసు అన్నం కలిసిపోతుంది. అందుకని కూరాన్నానికి ఒక ప్లేటు, పెరుగన్నానికి ఇంకో ప్లేటు పెట్టుకుంటారు. ఓ ప్లేటు 700 600 ప్రైజ్ ఉంటే ఈ చిన్న 3 ముద్దలకి ఇంతేసి డబ్బా. వాళ్ళు ఎవరిదో అయితే మాత్రం మనం పారేస్తున్నది ఏమిటి? కలపటం, పారేయటం. దీన్ని మాత్రం చేయకూడదు. దీన్ని ఎంకరేజ్ చేయకుండా ఉండాలి అంటే మనం పిల్లలకి లెవెల్లో ఎంత కావాలో అంత తినడం నేర్పించాలి. వాడు ఎంత తింటాడో అంతే పెట్టాలి, కానీ ఇంకా చాలా తోసేయాలని భావించకూడదు. కావాలంటే మళ్ళీ పెట్టుకుందాం, అక్కర్లేదంటే దాంతో ఆపేస్తాం కదా. ఫంక్షన్స్లో బాగా భోజనాలు ఎక్కువ మంది కోసం ఆర్డర్ చేసేయటం, ఓ 100 మంది అనుకుంటే మనకు 50 మందే వచ్చారు, లేదా 60-70 మంది అయ్యారు, ఇంచుమించు 30 మంది భోజనం మిగిలిపోతుంది. జనరల్గా ఇట్లా ఆర్డర్ చేసినప్పుడు మనం 100 అని లెక్క పెడితే ఇంకొక 10-15 మందికి సరిపోయేంత ఆహారం వస్తుంది మనకి. ఏదైనా ఫంక్షన్ చేసేటప్పుడు ఆహారం వృధా కాకుండా ఉండటం అనేది ఒక్క పాయింట్ మనసులో పెట్టుకుని ఈ మిగిలిన ఫుడ్ పంపడానికి ఇంకొక సోర్స్ చూసి పెట్టుకోండి ఒకటి. తర్వాత మన ఫ్రెండ్స్లో ఎవరైనా ఇలాంటి ఏదైనా ప్రోగ్రాం పెట్టుకున్నప్పుడు మనమే ఒక ఐడియా ఇవ్వాలి. అన్నం ఒకవేళ మిగిలిపోతే కనుక ఇదంతా ఎందుకు వేస్ట్, ప్యాక్ చేసి ఎక్కడైనా దేవాలయం దగ్గర ఇద్దాం, ఏదైనా ఆర్ఫనేజ్లో ఇద్దాం, ఏదైనా ఓల్డేజ్ హోమ్లో ఇద్దాం. చాలామంది బిచ్చగాళ్ళు ఉండే ప్లేసులు కొన్ని కనపడుతుంటాయి, అక్కడెక్కడికైనా ఇద్దాం. ఇలా ఆలోచిస్తాం. లోకంలో చూడండి, ఆలోచించాలి. ఇది ఆలోచిస్తే బాగుంటుంది. మామూలుగా చూడండి, మనకి ఏదైనా ఒకటి ఎవరైనా ఇచ్చారనుకోండి, దానం చేస్తే ఇంకొంచెం ఇస్తే బాగుండు అనిపిస్తుంది. సువర్ణ దానం చేస్తామంటారు, ఓ గ్రామే ఇచ్చారు, 2-3 గ్రాములు ఇస్తే పిల్లకి ఏదైనా వస్తువు వచ్చేది అలా కూడా అనిపిస్తుంది. ఎవరైనా ఏదైనా బట్టలు కొనిపెడితే ఇంకా అదేదో కొనిపెడితే బాగుండు, ఇదేదో కొనిపెడితే బాగుండు అనిపిస్తుంది. అన్నం మాత్రం కడుపు నిండాక ఇంకా కావాలనిపించదండి. ఒక తృప్తి కలుగుతుంది జీవుడికి. ఏ వస్తువుతోటి రాని తృప్తి అన్నదానం వల్ల వస్తుంది. ఈ పూటకి పొట్ట నిండిపోయింది అనుకోండి, వెంటనే ఏమొస్తుంది, అబ్బా అన్నదాత సుఖీభవ భలే బాగా పెట్టాడు, కమ్మటి వంట చేసి పెట్టారని మెచ్చుకుంటాం మనం. ఆత్మారాముడు సంతోషిస్తాడు, జీవుడు తృప్తి పడతాడు. ఆ జీవిని తృప్తిపరచగలిగేటువంటి అన్నాన్ని వృధా చేయొద్దు. మనమే కాదు, చుట్టుపక్కల ఎవరికైనా సరే ఈ సలహా చెప్పాలి. ఈ మాత్రం స్వతంత్రం మనం తీసుకోవచ్చండి. వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ కదా, వాళ్ళ ఇంట్లో అన్నం వాళ్ళు పారేసుకుంటే పారేసుకున్నారులే అని పొరపాటును కూడా అనుకోవద్దు. అన్నం మనందరిది, పరబ్రహ్మ స్వరూపం కదా, ప్రతివాడికి అవసరమే అది. ఎందుకంటే ఇంతంత వేస్ట్ చేయటము, ఫలానా వాళ్ళు ఎవరో ఉన్నారు అని మనం జనరల్గా నెంబర్లు పెట్టుకుంటుంటాం. జస్ట్ డైల్ నెంబర్ అందరి ఫోన్లలోనూ ఉంటుంది. సాధారణంగా మనకు పోలీస్ స్టేషన్ నెంబరు, తర్వాత ఏమో ఈ ఫైర్ స్టేషన్ నెంబర్లు, అత్యవసర నెంబర్లు పెట్టుకుంటాం కదా. అట్లా ఈ భోజనాన్ని, మిగిలిన ఆహారాన్ని తీసుకెళ్ళగలిగే వాళ్ళ నెంబర్లను కూడా ఇప్పుడు అవకాశాలు ఉన్నాయి.
పాత బట్టలు ఇచ్చినట్టే మిగిలిన అన్నాన్ని ఇవ్వడానికి కూడా మనకు అవకాశం ఉంది. అలాంటి నెంబర్లు 1-2 సేకరించి పెట్టుకోండి. ఏ పోర్షన్లో అంటే ఏ ప్రాంతంలో ఈ ప్రోగ్రాం జరుగుతుందో దానికి దగ్గరలో ఎవరుంటే వాళ్ళు పికప్ చేస్తారు. ఇలా ఆలోచించండి. అన్నాన్ని వృధా చేయకండి. పిల్లలకి దీన్ని తప్పకుండా బోధించండి. ముందు కాలం అన్నం లేని కాలం ఒకటి రాబోతోందని చెప్తున్నారు. దానికి మనం కారణం.